ఓం నమఃశివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఈ కందుకూరి ఘటన వచ్చిన తర్వాత మొట్టమొదటి వీడియో చేయకముందు పరమేశ్వరుని కోరుకున్నా, స్వామి మేము ఈ వీడియో చేస్తున్నాం, ఫస్ట్ ఫస్ట్ ఛానల్ చేయగానే రిస్క్ తీసుకుంటున్నాం, దీనివల్ల గవర్నమెంట్ కి ప్రాబ్లం రావచ్చు, మేము జనసేనలో ఉన్నాం, Pawan Kalyan గారి కోపం రావచ్చు, కానీ చివరి లక్ష్యం వచ్చి బాధితులకి న్యాయం జరగాలి, ఇదే మా అంతిమ లక్ష్యం అని చెప్పి దేవుణ్ణి కోరుకున్నాం. ఈ పోరాటంలో మేము అరెస్ట్ అయితే కనుక నువ్వే కాపాడాలి స్వామి, మాకు వెనక ముందు ఎవరూ లేరు అని చెప్పి ఆ మహాదేవుణ్ణి కోరుకున్నాం. దేవుడి దయ వల్ల ఆ మీడియా ఛానల్ చచ్చిపోయినా గానీ మా తమ్ముడు Kotipally అయ్యప్ప నా ద్వారా ఈ వీడియో బయటకు వచ్చి తెలిసిన వల్ల, ఈ ఘటన బయట తెలియడం వల్ల చాలా వరకు బాధితులకైతే న్యాయం జరిగింది. అట్లాగే చనిపోయిన వ్యక్తికి మహాదేవుణ్ణి నేను కోరుకుంది ఏంటంటే ఆయన ఆత్మకి శాంతి చేకూర్చాలి స్వామి, అలాగే ఆ పసి బిడ్డల్ని నువ్వే కాపాడాలి స్వామి అని చెప్పి మహాదేవుణ్ణి కోరుకున్నా. దానికి తగ్గట్టుగానే చాలా మంది దాతలు పాపం ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేసేరు, అట్లాగే మానసికంగా ధైర్యం ఇచ్చేరు, స్వామి నువ్వు ఉన్నావని చెప్పి ఒక్కసారి నిరూపించావు స్వామి. అట్లాగే ప్రభుత్వం తన వంతు సాయంగా హోమ్ మినిస్టర్ అనిత అక్కని ప్రదేశానికి పంపించారు. మా పోరాటంలో న్యాయం ఉందని చెప్పి వాళ్ళు అర్థం చేసుకున్నారు, వాళ్ళకి సపోర్ట్ చేసేరు. నాకు తెలిసిన దాంట్లో ప్రభుత్వానికి ఇంతవరకు తెలియదు అని అనుకుంటున్నాం, ఎందుకంటే మీడియా చచ్చిపోయింది, అక్కడ ఎమ్మెల్యే కూడా వాళ్ళ పక్కనే ఉండటం వల్ల ప్రభుత్వానికి చెప్పాడా లేదా అని చెప్పి మాకు డౌట్ వచ్చింది. కానీ రిస్క్ తీసుకున్నాం. ఏంటి స్వామి మా పరిస్థితి ఏంటి, రేపొద్దున మమ్మల్ని అరెస్ట్ చేస్తారా, మా పరిస్థితి ఏంటి అని చెప్పి చాలా కుంగిపోయాం. కానీ చాలా మంది నేతలు మీ వెనక నేను ఉన్నామని చెప్పారు, ఫేస్బుక్ లో కూడా మీ వెనక మేము ఉన్నామని చెప్పారు. ఫస్ట్ ఫస్ట్ తీసుకున్న వీడియో 100% సక్సెస్ గా ఎగ్జిక్యూట్ చేసాం. మేము ఎవరి పక్షాన లేము, బాధితుల పక్షాన ఉన్నామని చెప్పి 100% ప్రూవ్ చేసాం. చాలా బెదిరింపు కాల్స్ వచ్చినాయి, చాలా మంది మమ్మల్ని బూతులు తిట్టారు, కామెంట్స్ అమ్మనా బూతులు తిట్టారు. అయినా కానీ మేము పట్టించుకోవాలా, ఎందుకంటే అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. మేము ఫైట్ చేసింది బాధితుల పక్కని, దేవుడు మా అందు ఉన్నాడు, అలాగే రక్షించాడు. ఆ దేవుడి దయ వల్ల వాళ్ళ భవిష్యత్తు బాగుండి హాస్పిటల్లో ఉన్న వాళ్ళు కూడా త్వరగా కోలుకుని ఎవడైతే తప్పు చేశాడో వాడికి శిక్ష పడాలి అని చెప్పి ఆ మహాదేవుణ్ణి క్లియర్ గా కోరుకుంటున్నా. స్వామి ఈ తప్పులు చేసి వాళ్ళందరూ శిక్షలు అనుభవించాలని చెప్పి మహాదేవుణ్ణి ఎప్పుడు కోరుకుంటానో. అలాగే మా తమ్ముడు ఘటనలో కూడా ఇట్లాగే చాలా మంది దుర్మార్గులు ఇంటి మీద దాడి చేసి చాలా మంది టిడిపి లోకల్ లీడర్స్ ఇంటి మీదకి పంపించి మా తమ్ముడి జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళు కూడా ఆ దేవుడు కంపల్సరీ శిక్ష విధించాలని చెప్పి ఆ మహాదేవుణ్ణి కోరుకుంటున్నాను. అట్లాగే నేను డైలీ మహాభారతం చదువుతాను. ఆ మహాభారతం మా నాన్నగారి దగ్గర నుంచి నాకు వచ్చింది. కంపల్సరీ మా తమ్ముడికి అన్యాయం చేసిన వాళ్ళు కూడా శిక్ష అనుభవించాలని చెప్పి ప్రతిరోజు ఆ దేవుడికి కోరుకుంటాను. మేము పడిన బాధలు వాళ్ళు కూడా పడాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. అంతేగాని Chandrababu Naidu గారి మీద, నారా లోకేష్ గారి మీద, అలాగే Pawan Kalyan గారి మీద ఎప్పుడు మేము యాంటీగా ఉండము. మాకు టిడిపి లోకల్ లీడర్స్ వల్ల మా జీవితాలు నాశనం అయిపోయినాయి. కోపం అంతా వాళ్ళ మీదే. జై జనసేన. ఇక సెలవు తీసుకుంటున్నాం. హరహర మహాదేవ శంభో శంకర.